ఇంతకుముందు వీడియోలో ఈ కోతులు ఎక్కకుండా కంప ఎట్లా కట్టాలో చూపించాము మీకు. తర్వాత కూడా ఇప్పుడు మా చెట్లలో కోతులు ఎక్కుతా ఉన్నాయి. ఇప్పుడు మనము ఎక్కకూడదని చెప్పేసి పక్కన ఉన్నటువంటి చెట్లు, మామిడి చెట్లు కొమ్మలంతా పూర్తిగా కొట్టేసినాము. ఆ విధంగా కొట్టేసినా కూడా ఎక్కుతాండాయి. ఇప్పుడు చూడండి, ఈ ఈ రెండింటికి మధ్య, దీనికి ఈ చెట్టుకి మధ్య సుమారుగా ఎనిమిది అడుగులు డిఫరెన్స్ ఉంది. అయినా కూడా అది ఆటి నుంచి ఎక్కింది. సో అంటే మీరు దీన్ని పూర్తిగా గమనిస్తూ ఉండాల. గమనించి ఏ కొమ్మ మింది నుంచి అయితే చెట్లు ఎక్కిపోతుందో అది ఐడెంటిఫై చేసి ఆ కొమ్మను నరికేయాల్సి వస్తుంది. ఈ విధంగా చుట్టుపక్కల అంతా శుభ్రం చేయాల్సి వస్తుందన్నమాట. ఈ విధంగా చేసుకుంటేనే టెంకాయలు రైతులు రక్షించుకోగలరు. ఇప్పుడు చూడండి, మేము మీకు చూపించినటువంటి కొమ్మ, ఈ కొమ్మ దాన్ని పూర్తిగా కత్తిరించేసినాము. ఇప్పుడు ఈ రెండింటి టెంకాయ చెట్టు, ఈ టెంకాయ చెట్టు ఈ దీనికి మధ్య దూరము సుమారుగా అది ఎగరాలంటే పది నుంచి పదకొండు అడుగులు ఉంటుంది. కాబట్టి ఎగరలేదు అని అనుకుంటున్నాము. ఇది నిరంతర ప్రక్రియ, ప్రతిసారి మనం చెక్ చేసుకోవాల్సి వస్తుంది కంట్రోల్ అయ్యేంత వరకు. ఇంకొక ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో మీరు ఈ కొమ్మ కొట్టలేనప్పుడు, ఇప్పుడు మక్క పక్కన మామిడి చెట్టు ఉంది, ఆ కొమ్మ కొట్టలేనప్పుడు ఆ కొమ్మకు కూడా మీరు రేణిగంప కట్టుకున్నారంటే అక్కడ ఎక్కకన్నా ఉంటాయి. ఇప్పుడు మీరు చూడండి, ఆ కొమ్మకు మేము రాణిగంప కట్టినాము, దాని నుంచి ఎగరలేదు. ఇప్పుడు మేము చూస్తూ ఉండంగానే ఈ కొమ్మలోంచి ఆ పట్టల్లోకి ఎగిరింది కోతి, కాబట్టి ఆ కొమ్మను కొట్టేస్తున్నాం.